Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ సర్వపిండి అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. ఇందులో నేను ఒక్క ingredient కలిపానండి. ఆ ingredient కలపడం వలన సర్వపిండి ఎక్స్ట్రా టేస్ట్ అనేది ఉంది, చాలా బాగుంది. ఆ ingredient ఏంటిది మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మన వీడియోని అయితే మీరు చూసేయచ్చు. అలాగే వీడియో చూసే ముందు లైక్ మాత్రం కొట్టండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టడం వలన మన వీడియో ఇంకొకరికి అయితే వెళ్తుంది. అబ్బా, ఈ సోదంతా చెప్తుంది కానీ రెసిపీ అయితే ఇంకా స్టార్ట్ చేస్తలేదు అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మిమ్మల్ని అలా వెయిట్ చేయించడం కూడా నాకు కూడా నచ్చట్లేదు. అందుకే రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. మన తెలంగాణ స్పెషల్ సర్వపిండి నేను ఎట్లా పెడతానో చూసేయండి. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకుంటున్నానండి. ఆనియన్స్నేమో పొడవుగా కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చినేమో మంచిగా కడిగేసుకున్న తర్వాత పైనున్న తొడిమి మట్టుకు కట్ చేసుకొని ఒక ప్లేట్లోనైతే పెట్టేసుకున్నానండి. ఇలా ఆనియన్స్ పొడవుగా కట్ చేయడం వలన సర్వపిండి బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా ఆనియన్స్ తగులుతుంటే మంచిగా అనిపిస్తుంది. ఆ చిన్న పీసెస్ కంటే ఇలా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలానే కట్ చేసుకొని ట్రై చేయండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, నిమ్మకాయ ఇవన్నీ కోసి పక్కకు పెట్టేసుకున్నానండి. తర్వాత మనకు మెయిన్ ingredient సొరకాయ కాబట్టి సొరకాయనైతే నేను సగం కంటే ఎక్కువ తీసుకున్నానండి. అది పెద్దగా ఉంది సొరకాయ కాబట్టి సగం కంటే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. మిగతా సగం సొరకాయ సాంబార్లోకైనా పప్పుచారులోకైనా వేసేసుకోవచ్చు. తర్వాత దానిపైన ఉన్న తొక్కను మొత్తం తీసేసేయాలి. ఇలా వీడియోలు చూపించే విధంగా తీసేసుకోండి. పూర్తిగా తీసేసుకున్న తర్వాత ఒక 2 సార్లు కడిగేసుకోవాలి. ఇలా కడిగేసిన తర్వాత సొరకాయనైతే కట్ చేసుకోవాలి. ఇట్లా 4 పీసెస్గా అయ్యేటట్టయితే కట్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న గింజలను మొత్తం తీసేసుకుంటున్నాను. గింజలతో పాటు కొంచెం పై పైన గుజ్జును కూడా తీసేస్తాను. మొత్తం గుజ్జును మాత్రం తీసేయకండి, లైట్గా పైన ఉన్న గుజ్జును మాత్రమే తీసేసేయండి. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఈ సొరకాయ గింజలు ఉన్నాయి కదండి, వీటిని చీపురు పుల్ల గుచ్చుకొని నిప్పుల మీద కాల్చుకొని తినేటోళ్ళం. చాలా బాగుంటాయి. ఈ గింజలను చూసినప్పుడల్లా ఆ చిన్నప్పటి మెమోరీ అయితే గుర్తుకొస్తుందండి. ఇప్పుడు అవన్నీ మర్చిపోయాం కానీ ఆ చిన్నగా ఉన్నప్పటి మెమోరీసే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా ఫ్రెండ్స్? సొరకాయనైతే ఇలా కుడక గీరేది ఉంటుంది కదా, ఆ కుడక గీరే దాంతో అయితే గీరేసుకోవాలి. ఇలా మనం ఎంత వీలైతే అంతవరకు గీరేసుకున్న తర్వాత లోపల గుజ్జు ఉంటుంది కదా, దాన్ని మాత్రం పక్కకు పెట్టేసుకోండి. సొరకాయ తురుము ఇలా ఉంటుందండి. అన్ని 4 పీసెస్ను గీరేసుకున్న తర్వాత నాకైతే ఇంత క్వాంటిటీలోనైతే సొరకాయ తురుము అయితే వచ్చేసింది. కొందరు తెల్ల సొరకాయని తీసుకుంటారు కదండి, తెల్ల సొరకాయ కంటే నల్ల సొరకాయలే చాలా బాగుంటాయండి. కర్రీకైనా సరే ఇలా మనం వేరే అదర్గా ఏమైనా చేసుకున్నా సరే నల్ల సొరకాయలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను నేనైతే. చూడండి ఎట్లా వాటర్ వస్తున్నాయో. ఈ మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, మనకు ఈ వాటర్ సరిపోతాయి. తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులో తగినంత పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. నేను ఒక 20-25 దాకానైతే తీసుకున్నానండి. దీన్ని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను సొరకాయలో గుజ్జు భాగం మాత్రం పక్కకు పెట్టేసేయండి అన్న కదండి, వాటిని మాత్రం చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని ఈ టైంలోనైతే యాడ్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాంట్లోనే ఈ పీసెస్ని వేసేసి స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. మనం గీరేసుకునేటప్పుడు మొత్తం గీరేసుకోనికి రాదు కదండి, ఆ గుజ్జు మటుకు అలాగే మిలిగిపోతుంది కదా, అందుకే దాన్ని పక్కకు పెట్టేసుకొని ఈ టైంలో యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత పల్లీలను అయితే వేయించుకున్నానండి. ఇలా వేయించుకున్న తర్వాత పైనున్న పొట్టును మొత్తం తీసేసుకున్నాను. ఇలా తీసేసినాక మనకు పొట్టంతా ఇంట్లో చెరిగితే అటు ఇటు పోతుంది కదండి. ఇలా జలిగంటలో వేసి చెరగడం వలన ఒకటే దగ్గర పొట్టు పడిపోతుంది కాబట్టి ఇలా చెరిగేస్తాను నేనైతే. తర్వాత ఒక బేషన్ తీసుకొని అందులో తగినంత పొడి నూకల పిండి అయితే తీసుకుంటున్నానండి. తడి నూకల పిండి అయితే కాదు, పొడి నూకల పిండి. నేను 4 బిళ్ళలకు సరిపడంత నూకల పిండిని అయితే తీసుకున్నానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పసుపు. తర్వాత మనం వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి అయితే తీసుకుంటున్నాను. తర్వాత నువ్వులను అయితే వేసుకుంటున్నానండి. నువ్వులను మాత్రం ఏమి వేయించలేదు, డైరెక్ట్గా అట్లనే వేసేసుకున్నాను. తర్వాత కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోండి. కరివేపాకు వేయడం వలన సర్వపిండి చాలా బాగుంటుంది. తర్వాత మనం ఆనియన్స్ని కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇందులో ఒక ingredient వేస్తాను అన్నాను కదా ఫ్రెండ్స్, అది ఇదే నిమ్మకాయ. నిమ్మకాయ వేస్తే సర్వపిండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక నిమ్మకాయ మొత్తాన్ని యూజ్ అయితే చేసేసాను. తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదండి, పచ్చిమిర్చి, సోరకాయ గుజ్జు అది వేసేసుకోవాలి. సోరకాయ తురుముకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనమైతే కలిపేసుకోవాలి. మనకు వాటర్ అయితే అవసరం లేదండి, ఈ సోరకాయలో వచ్చిన వాటర్ తోటే పిండి మొత్తం కలిసిపోతుంది. ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి, కొంచెం స్మూత్గా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని అయితే 4 భాగాలునైతే డివైడ్ చేసేసుకుంటున్నాను. నేను తీసుకున్న పిండికి 4 బిళ్ళలు అయితే కరెక్ట్గా అవుతాయండి. 4 బిళ్ళలు చేసే వాళ్ళు అయితే కరెక్ట్ మెజర్మెంట్ తీసుకోండి. అలాగే ఆ స్పూన్స్ చూడండి, అన్ని 1 1 టేబుల్ స్పూన్ అని చెప్పాను కదా, ఆ స్పూన్స్ ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంటాయి, అవి చూసుకొని మెజర్మెంట్ అయితే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత సరపిండి గిన్నెనైతే తీసుకొని అందులో ఒక పావున్నర నూనెనైతే పోసేసుకోవాలి. నూనె పోసుకున్న తర్వాత ఒక ముద్దనైతే తీసేసుకొని దానిని నేను వీడియోలో చూపించే విధంగానైతే గిన్నెకైతే ఒత్తేసుకోవాలి. పిండిని కొంచెం ఒత్తేసిన తర్వాత దానిని రివర్స్ తిప్పి పూర్తిగా ఒత్తేసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్లో కొంచెం ఒత్తినప్పుడు పిండికి ఆయిల్ అంటుతుంది, రివర్స్ తిప్పేసినాక మనం ఒత్తేటప్పుడు పిండి మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. గిన్నెకు మొత్తం ఒత్తేసిన తర్వాత ఇలా హోల్స్ని అయితే పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వలన మనం కాల్చేటప్పుడు ఎక్కడెక్కడ కాలింది ఎక్కడెక్కడ కాలలేదు అని మనకైతే క్లారిటీగా అర్థమైపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. సర్వపిండి కాల్చుకునేటప్పుడు ఖచ్చితంగా మూతనైతే పెట్టాలి, ఎందుకంటే దాని ఆవిరి అనేది బయటికి పోకుండా ఉండాలి. సర్వపిండిని కాల్చుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. అలా అయితే మంచిగా కాలుతుంది. హై ఫ్లేమ్లో పెట్టారంటే కథమయ్య మాడిపోతుంది. నేను పట్కర్ని ఎందుకు చూపించాను అని అనుకుంటున్నారా? అది ఎందుకో చెప్తాను, వినేయండి. దాన్ని పక్కకు పెట్టేయాలి. పట్కర్ని స్టవ్ పక్కకు పెట్టేసిన తర్వాత వీడియోలో క్లారిటీగా చూడండి. ఒక పక్కకి సర్వపిండిని గిన్నెను తిప్పుతూ ఉండాలి. ఆ తిప్పేటప్పుడు అక్కడ డౌన్ అయిపోతుంది కాబట్టి ఆ డౌన్ కాకుండా సపోర్టింగ్ అని పట్కర్ అయితే పెట్టేశాను. ఇలా ఒక 5 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి ఇలా చుట్టూ తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకుంటే సమానంగా కాలుతుంది సరపిండి. ఎందుకంటే మనం మధ్యలోనే మంట తగులుతుంది కాబట్టి చుట్టూ కాలదు కదా. ఇట్లా తిప్పేసుకున్నామంటే చుట్టూ కాలుతుంది. సరపిండి కూడా ఇట్లా తిప్పేసుకుంటే అక్కడ కాలింది ఇక్కడ కాలలేదు అన్నట్టు ఏముండదండి. ఇట్లా తిప్పేసుకోవడం వలన ఇలా మొత్తం సర్వపిండి కాల్చుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా తెలంగాణ స్పెషల్ సర్వపిండి రెడీ. చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నిమ్మకాయ మాత్రం మిస్ కావద్దు, నిమ్మకాయ మాత్రం ఖచ్చితంగా వేయండి. నిమ్మకాయ వేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. స్టవ్ పై నుండి దించిన వెంటనే తీయకండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత గిన్నె నుండి సపరేట్ అయితే చేయండి. అలా అయితే బిల్లకు బిల్ల కరెక్ట్గా వస్తుంది. సర్వపిండిని కాల్చుకునేటప్పుడు చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకున్నాం కదండి, అలా కాల్చుకుంటే ఈ విధంగా కాలుతుంది. ఒక దగ్గర కాలింది ఒక దగ్గర కాలలేదు అన్నట్టు ఏం లేదు, చుట్టూ కాలింది. ఇలా కాలాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.